Welcome to Jalanidhi Queens Vlogs. ఒక చిన్న కొబ్బరి చిప్పను తీసుకొని 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ తీసుకోండి. కొబ్బరి చిప్పను చిన్న పీసెస్గా కట్ చేసి ఏమాత్రం వాటర్ లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా పేస్ట్ అవుతుందో. ఇప్పుడు దీన్ని మనం వడకట్టుకోవాలి. చూడండి, స్పూన్తో చక్కగా తీసేసుకొని బాగా ప్రెస్ చేసుకోండి. చూడండి, కొబ్బరి పాలు అనేది ఎంత చక్కగా వచ్చినాయో. వాటర్ అనేది మనం అస్సలు పోయలేదన్నమాట. ఇప్పుడు దీంట్లో 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేది వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం అప్లై చేసుకుంటే జుట్టు అనేది అస్సలు ఊడదు, ఊడమన్నా ఊడదు, చిట్లమన్నా చిట్లదు. చిట్లదు కాబట్టి జుట్టు అనేది బాగా వస్తుంది, రీగ్రోత్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని స్కాల్ఫ్కి ఒక 10 నిమిషాలు అప్లై చేసి బాగా మసాజ్ చేసి 45 మినిట్స్ ఉంచండి. ఉంచిన తర్వాత హెడ్ బాత్ చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. Subscribe to Jalanidhi Queens Vlog. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.